అన్న అందరికీ నా నమస్తే. మీ కళాకారుడు మాట నత్తి పాట కత్తి చిన్న పాటతో మీ ముందుకు వస్తున్నా. ఎటు నుండి చేరునో ఎటు నుండి జారునో, ఎటు నుండి చేరునో ఎటు నుండి జారునో, ఎవరెరుగనిదిరా ఈ ప్రాణం, ఎందుకో దీని మీద మమకారం. ఎవరెరుగనిదిరా ఈ ప్రాణం, ఎందుకో దీని మీద మమకారం. అమ్మ కడుపున ఉమ్మ నీటిలో జననం, బ్రహ్మ చేతిలో ఆకు తిరిగితే అది మరణం. సావు పుట్టుకల నడుమ జీవితమొక నాటకం, సావు పుట్టుకల నడుమ జీవితమొక నాటకం. పాత్ర ముగిసిందంటే తప్పదు మన ప్రయాణం. ఎటు నుండి చేరునో ఎటు నుండి జారునో, ఎవరెరుగనిదిరా ఈ ప్రాణం, ఎందుకో దీని మీద మమకారం. మూడు అంశములతో మూడు నాళ్ళ జీవితం, బాల్యం యౌవనం వృద్ధాప్తి సమాప్తం. మూడు అంశములతో మూడు నాళ్ళ జీవితం, బాల్యం యౌవనం వృద్ధాప్తి సమాప్తం. సంద్రంపై నడిచే నీటి బుడుగ చందమో, సంద్రంపై నడిచే నీటి బుడుగ చందమో, ఎప్పుడు బుడుగ పగిలి తెగునో మన బంధము. ఎటు నుండి చేరునో ఎటు నుండి జారునో, ఎవరెరుగనిదిరా ఈ ప్రాణం, ఎందుకో దీని మీద మమకారం. వచ్చేటప్పుడు నీవు తీసుకువచ్చింది లేదు, పోయేటప్పుడు నీవు తీసుకుపోయేది లేదు. వచ్చేటప్పుడు నీవు తీసుకువచ్చింది లేదు, పోయేటప్పుడు నీవు తీసుకుపోయేది లేదు. కట్టే మట్టి తప్ప కాదు నీదిక్కడా, కట్టే మట్టి తప్ప కాదు నీదిక్కడా. నువ్వు నడిసిన మార్గమొకటే నిలుపును నిన్నిక్కడ. ఎటు నుండి చేరునో ఎటు నుండి జారునో, ఎవరెరుగనిదిరా ఈ ప్రాణం, ఎందుకో దీని మీద మమకారం.